రుద్ర వీర్రాజ్ని ఎంకరేజ్ చేసి ఈరోజు అలాగనే రాష్ట్రంలో కూడా ఆదోని అని మోగాలనేది మన ఆంధ్ర.
రుద్రవీర్రాజుకి ఆదోనిలో మాత్రము అందరి ఫ్యాన్స్ వాళ్ళు ఈరోజు రుద్రవీర్రాజుకి ఫ్యాన్స్. ఒకటే చెప్తా, కొడుకు పుట్టినప్పుడు కాదు తండ్రికి ఆనందం, కరెక్టా? ఆ తండ్రి కొడుకు పెరిగేటప్పుడు ఆ తండ్రి పడే ఆనందం అనేది వర్ణనాతీతం. ఈరోజు నేను సినిమా ఫీల్డ్లో నాకు దాదాపుగా 25-30 సంవత్సరాల అనుభవం ఉంది. నేను థియేటర్లు నడిపిన, డిస్ట్రిబ్యూషన్ చేసిన, ఫైనాన్స్ చేసిన, ప్రొడ్యూస్ చేసిన, ఎంతో మంది టాలెంట్ ఉన్న వాళ్ళు పైకి రాకోకున్నట్ల చాలా మందిని ఫిలిం నగర్లో కానీ మెడ్రాస్ టీ నగర్లో నుంచి చూసిన వ్యక్తిని నేను. కానీ ఈరోజు ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత మా సార్ వచ్చారు, పంచ సార్ ఎట్లుందని అడిగాడు. సార్ హీరోగా ఓకే సార్, నాకు కొద్దిగా డైరెక్షన్ నాకు అంత సాటిస్ఫాక్షన్ కాలేదని నేను ఏదన్నా నేను ఓపెన్గా చెప్తా. కానీ నా స్టేట్మెంట్ ఫస్ట్ హాఫ్తోనే అయిపోయింది. సెకండ్ హాఫ్ చూశాక డైరెక్షన్, బీజము, ఆ హావభావాలు 100% నా అనుభవంతో చెప్తున్నా, he is the future of hero of Telugu. కానీ మన ఆదోని నియోజకవర్గం నుంచి, ఆదోని కాన్స్టిట్యున్సీ నుంచి ఒక హీరో, ఇందాకే మా తమ్ముడు కూడా చెప్పాడు, ఆదోనిలో సినిమా ప్రొడ్యూసర్లు మన టిజి విశ్వప్రసాద్ గారు దాదాపుగా ఒక 7-8 సంవత్సరాల నుంచి ఆయన కూడా దాదాపు 50 చిత్రాలు నిర్మించడం జరిగింది. అలాగే ఈరోజు ఆదోనిలో ఉన్న యువకులకి మన నేను రుద్రవీర్రాజు అని చెప్పను, మన శరణ్ పేరే చెప్తాను. మన శరణు రేపు రాబోయే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఒక సినిమాలో పోవాలన్నా, ఒక డాన్సర్గా పోవాలన్నా వాళ్ళకి స్ఫూర్తిదాయకమై రేపు మీరు ఇండస్ట్రీలో పెద్ద స్థాయికి వెళ్ళినప్పుడు మన ఆదోని వాళ్ళు ఎవరన్నా కానీ ముందుకు వస్తే వాళ్ళను కూడా మీతో పాటు జర్నీ చేసి మీరు వాళ్ళకు కూడా కొంతమందికి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా సాధించాలి, సినిమానే కాదు ఏదైనా సాధించాలి అని అంటే చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. నేను మీకు సింపుల్ గా స్పీడ్ బ్రేకర్స్ అని చెప్తున్నా, అది మీకు అర్థం అవుతుంది. చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఏవేవో ఉంటాయి. దేవుడు దయ వల్ల, మా ప్రొడ్యూసర్ గారు లాంటి వాళ్ళ దయ వల్ల నేను అవన్నీ దాటుకుని స్టేజ్కి వచ్చాను. కాబట్టి నేను భూపాలన్న చెప్పినట్టు నేను ఒక మాట ఇస్తున్నా, నేను ఇక్కడ నుంచి రియల్ టాలెంట్స్, ఏ సినిమాకి సంబంధించిన ఏ క్రాఫ్ట్, 24 క్రాఫ్ట్స్ లో ఏ క్రాఫ్ట్ ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా ఆ స్పీడ్ బ్రేకర్లను దాటుకుని వచ్చేలాగా నా వంతు సహాయం చేస్తాను.
జూనియర్ ఎన్టీఆర్
ఎంత కష్టమైన పని నాకు తెలుసు, నేను అనుభవించాను కాబట్టి అది నాకు పర్సనల్ గా నేను ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నాను. సో నేను అందరికీ సపోర్ట్ గా ఉంటానని గోపాలన్నకి మాట ఇస్తున్నాను. ఇది ఇంకా విషయానికి వస్తే మేము సినిమా నెల్లూరు సముద్ర తీరంలో 55 డేస్ సింగిల్ షెడ్యూల్ లో షూట్ చేశాము. అంత అవుట్డోర్ కండిషన్స్ లో ఈ సినిమాని షూట్ చేయడానికి నా క్రూ అంతా డిఓపి, ఆర్ట్ డైరెక్టర్, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్స్, రైటర్స్, సినిమా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అజయ్ ఘోష్ గారు, బెనర్జీ గారు, గోపరాజు రమణ గారు, అలాగే కిషోర్ మాయం గారు. అదే కాకుండా చిన్న చిన్న పాత్రలు ప్రతి ఈ సినిమాలో ఆల్మోస్ట్ ఒక 120 క్యారెక్టర్స్ వస్తాయి. మీరు గమనిస్తే ప్రతి ఒక్కరు వాళ్ళు న్యాయం చేయబట్టే ఈ సినిమా ఇలాగ వచ్చింది. మ్యూజిక్ డైరెక్టర్ గగన్ కానివ్వండి, ఎడిటర్ కేఎం ప్రకాష్, కాంతారా చేసిన ఎడిటర్, అలాగే DI, post production, sound mixing, DTS, VG Rajan, Manjari cinematics, ఇలా ప్రతి ఒక్కరు చాలా పేర్లు ఉన్నాయండి. అందరికీ నేను thank you మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. ఆదోని అనే విషయం రాగానే, నేను ఆదోని వాడు కాబట్టి ఆదోని అని రాగానే ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ, అందరి మెసేజ్ నేను చూశాను. మన ఎమ్మెల్యే గారు విఠా రమేష్ అంకల్, భూపాలన్న, పెద్ద మీనాక్షి నాయుడు సార్ గారు, సాయి ప్రసాద్ రెడ్డి సార్ గారు, వీళ్ళందరూ కలిసి వచ్చి ఒక్క తాటి పైన, అన్ని హీరో ఫ్యాన్స్ అసోసియేషన్ ఒక్క తాటి పైన కలిసి వచ్చి మన ఆదోనోడు ఏదో చేస్తున్నాడు, వాడికి మేము సపోర్ట్ చేయాలని ఒక అందరూ ఒక వాయిస్ ఇచ్చినందుకు నేను అందరికీ thank you చెప్తున్నాను. Thank you so much. Me ఎంకరేజ్మెంట్ తో మేము ఇంకా చాలా మంచి పనులు చేసి పెద్ద పెద్ద సినిమాలు తీసి మన ఆదోని పేరును వెలిగింప చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను.
సూపర్ ఉందన్న.
సూపర్. ఏది నచ్చింది సినిమాలో?
యాక్టింగ్ మొత్తం యాక్టింగ్ మస్తు యాక్టింగ్ చేసినారన్న. ఫస్ట్ సినిమాని కాదు కానీ నిజంగా దాదాపు ఇప్పటికో 10-15 సినిమాలు చేసినారు మన యాక్టింగ్ చేసినారు వీర్రాజు గారు. సూపర్ ఉంది ఫిలిం. సెకండ్ హాఫ్ అయితే సెంటిమెంట్ సూపర్.